నెల్లూరు జిల్లా మూలపేట శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నార్త్ రాజుపాలెం గ్రామానికి చెందిన పోశంరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి భగవంతుడు తనకిచ్చిన దాంట్లోనే కొంతమేర ఈ సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నానని తెలిపారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం గాలిగోపురం, విమాన వెంకటేశ్వర స్వామివారి పనులకు తన సొంత నిధులను వెచ్చించానని దిలీప్ కుమార్ రెడ్డి తెలిపారు.
జిల్లా యావన్ మంది ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత రెండు సంవత్సరాలుగా గత సంవత్సరం నుండి ఈ మన శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఈ తెప్పోత్సవాన్ని మహా తెప్పోత్సవం మహా తెప్పోత్సవం ఎందుకన్నానంటే మన వేదగిరి నరసింహస్వామిని, ఆయనతో పాటు వేణుగోపాల స్వామిని ఇరువురు విష్ణుమూర్తుల్ని ఇరువురు విష్ణుమూర్తుల్ని ఒకే పీఠం మీద కూర్చొని తెప్ప చేయటం మహాభాగ్యం. ఇది రెండో సంవత్సరం ఎంతో వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. కావున ఇక ఈ అవకాశాన్ని కల్పించిన దేవస్థాన అధికారులకి, చైర్మన్ గారికి అందరికీ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పర్వదినం సందర్భంగా యావన్ మంది ప్రజానికం కూడా సుఖ సంతాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా స్వగ్రామం నాథరాజుపాలెం గ్రామం, కోవూరు నియోజకవర్గం, కొడవలూరు మండలం, మా గ్రామ ప్రజలే కాకుండా, నియోజకవర్గ ప్రజలే కాకుండా, నెల్లూరు జిల్లా ప్రజలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ సుఖ సంతాలు సిద్ధించాలని ఈ యొక్క ఇద్దరు విష్ణుమూర్తుల పర్వదినం ఈ యొక్క తెప్పోత్సవం నాడు అందరికీ మహర్భాగ్యాలు కోరకాలని మనస్ఫూర్తిగా ఉభయకర్తగా కోరుకుంటున్నాను.